ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నేను ఈ అంజూరపు చెట్టు పండ్లను వెతకవచ్చున్నాను గాని ఏమీ దొరకలేదు. లూకా సువార్త 13వ అధ్యాయము 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, సహజముగా మనమందరము కూడా ఒక పనిని చేస్తున్నాము అంటే ఫలితము అనేది ఆశించే చేస్తుంటాం. మనము చేసిన ప్రతి చిన్న పనిలో కూడా భవిష్యత్తులో ఏదో జరగాలని, జరుగుతుందని ఆశిస్తాం. బాగా చదువుకోవాలి, ఎందుకంటే మంచి జ్ఞానము పొందుకోవాలి, మార్కులు తెచ్చుకోవాలి, మంచి ఉద్యోగము సంపాదించాలి. వస్తున్న జీతాన్ని దాచుకుంటాం. కారణము ఏమిటంటే మనకు అవసరమైనప్పుడు ఉపయోగపడటానికి. ఇలా ప్రతి దానిలో కూడా ఫలితాన్ని ముందుగానే ఆశించి ఆలోచించి పనులు చేస్తుంటాం. పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే ఒక మనిషిని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టుకొకటి నాటబడి ఉండెను. అతడు దాని యొక్క పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు గనక అతడు, ఇదిగో 3 ఏళ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెదక వచ్చున్నాను గాని ఏమీ దొరకలేదు. దీనిని నరికి వేయుము, దీని వలన ఈ భూమి ఎలా వ్యర్థమైపోవలనని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయి మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరి, లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పెను అన్న వచనముల ప్రకారము ప్రియులారా, తోట యజమాని దేవాది దేవుడైన తండ్రి ఆయన తోటలో మనల్ని నాటాడు. మనలో ఫలాలు చూడాలని, మనము ఫలభరితమైన జీవితము కలిగి ఉండాలని మన ప్రభువైన యేసు క్రీస్తును తోటమాలిగా ఉంచాడు. ఈ తోటమాలి అయిన యేసయ్య తండ్రికి మన బలహీనతల నిమిత్తము విజ్ఞాపన చేస్తున్నాడు. చదవబడిన లేఖన భాగములో ఫలించని ఈ అంజూర చెట్టును గురించి ప్రత్యేకముగా విజ్ఞాపన చేస్తున్నాడు మన యేసయ్య. ఎందుకని అంటే రకరకాల గుణాలు గల చెట్లు ఉన్నాయి, కానీ అంజూరపు చెట్టులో ఉన్న ప్రత్యేకత ఏమిటి? ప్రియులారా, యేసు ప్రభు ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక గ్రుడ్డివానిని చూశాడు. అక్కడున్న వారు వానిని ముట్టి బాగు చేయాలని ఆయనను కోరారు. కానీ యేసు ప్రభు వారి ముందు అతనిని బాగు చేయలేదు. ఊరి బయటకు తీసుకుని వెళ్ళి అతనిని ముట్టి బాగు చేసి, నీకు ఏమి కనిపించున్నది అని అడిగాడు. అందుకు వాడు, అయ్యా, చెట్లు నడుస్తున్నట్లుగా కనిపిస్తున్నాయి అని అన్నాడు. యేసు ప్రభు మరలా ముట్టినప్పుడు చెట్లు చెట్లుగానే కనబడ్డాయి, మనుషులు మనుషుల్లాగానే కనబడ్డారు. యేసయ్య మనలను చూసే అదే చూపు కొన్ని క్షణాలు అతనికి వచ్చినట్లు మనము గమనించగలము. బాప్తిస్మమిచ్చు యోహాను అనేకులకు బాప్తిస్మం పొందవచ్చుట చూసి, సర్ప సంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలితము ఫలించుడి. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును అని అన్నాడు. ప్రియులారా, దేవుడు తోట వేశాడు. ఆ తోటలో ఆదాము అవ్వలు దేవుని మహిమను కోల్పోయి దిగంబరులయ్యారు. వారి దిగంబరత్వము కప్పుకోవడానికి అంజూరపు చెట్టు ఆకులను వాడారు. మనము కూడా ఈ అంజూరపు చెట్టు స్వభావము గలవారమైతే మన గురించి యేసయ్య విజ్ఞాపన చేస్తాడు. ఇతరుల బలహీనతలను చూసి నలుగురితో చెప్పి వారిని నవ్వుల పాలు చేయకుండా వాళ్ళ బలహీనతలను గూర్చి ప్రార్థించి వారికి సహకరించగలిగితే ఆయన నీ కొరకు విజ్ఞాపన చేస్తాడు. తన తండ్రి వస్త్రహీనుడైండుట చూసి బయటనున్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలిపాడు. అప్పుడు షేమాను యాపేతును వస్త్రం ఒకటి తీసుకొని తమ ఇద్దరి భుజముల మీద వేసుకొని వెనుకకు నడిచి వెళ్ళి తమ తండ్రి దిశమొలను కప్పిరి. వారి ముఖములను వెనుక తట్టు ఉండుట వలన తమ తండ్రి దిశములను చూడలేదు. అప్పుడు నోహావు మత్తు నుండి మేల్కొని తన చిన్న కుమారుడు చేసిన దానిని తెలుసుకొని కనాను శపింపబడిన వాడే తన సహోదరులకు దాసాను దాసుడుగా అని అన్నాడు. ప్రియులారా, తండ్రిని అవమానపరిచిన వాని సంతతి తరతరాలు శాపానికి గురైపోయినట్లు వ్రాయబడి ఉంది. అంటే ఇతరుల పాపములను కప్పమని అర్థము కాదు, పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఇతరుల పాపాల్ని గుర్తించినప్పుడు అందరికీ తెలియజేస్తే నీవు చింత చెట్టులాగా లేక రేగు చెట్టులాగా మారిపోతావు. కొందరి జీవితాలు చింత వేప చెట్టులాగా ఉంటాయి. వాళ్ళలో పులుపు చావదు, చేదు చావదు. మనము బ్రతికి ఉన్నామంటే మన కొరకు యేసయ్య విజ్ఞాపన చేస్తున్నారు గనక కాపాడబడుచున్నాం. నీవు అంజూరపు చెట్టువై ఉన్నంత కాలము యేసు క్రీస్తు ప్రభు నీ కొరకు విజ్ఞాపన చేయకుండా ఉండలేడని దీనిని బట్టి గమనించాలి. ప్రియులారా, సొలొమోను దినములన్నిటను ఇశ్రాయేలు వారేమి యూదా వారేమి దాను మొదలుకొని బెయేర్షెబా వరకు తమ తమ ద్రాక్ష చెట్ల క్రిందను అంజూరపు చెట్ల క్రిందను నిర్భయముగా నివసించుచుండిరి అన్న వచనము ప్రకారము ఆ రోజుల్లో అంజూరపు చెట్ల క్రింద ప్రజలు నెమ్మదిగా జీవించుచున్నారని బైబిల్ సెలవిచ్చినది. అంజూరపు చెట్టు నీడ ఆదరణ కలిగి ప్రజలు క్షేమముగా ఉన్నారు. నీవు మారు మనసు పొంది బాప్తిస్మము తీసుకొని పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడిన తర్వాత ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ వ్యక్తిగత జీవితము ద్వారా ఇతరులకు ఆదరణ కలుగుతుందా? ప్రియులారా, హిజ్కియా రాజుకు మరణకరమైన రోగము కలుగగా అతడు తన ముఖమును గోడ తట్టుకు త్రిప్పుకొని కన్నీరు విడుచుచు యెహోవాను ప్రార్థించాడు. పిమ్మట యెషయా అంజూరపు పండ్ల ముద్ద తెప్పించుడని చెప్పగా వారు దాన్ని తెచ్చి కుర్పు మీద వేసిన తర్వాత అతడు బాగుపడెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, హిజ్కియాకు 15 ఏళ్ల ఆయుష్ పొడిగింపబడ్డది. పుండ్లను మాన్పు రోగ నిరోధక శక్తి ఆ పండ్లలో ఉంది. ప్రజలు నెమ్మదిగా ఉండునట్లు, అనారోగ్యముతో ఉన్నవారికి ఆరోగ్యము కలుగునట్లు అంజూరపు చెట్ల నీడకు వస్తారు. దేవుని మందిరము నీ కంజూరపు చెట్టు లాంటిది. ఆ నీడకు వచ్చిన వారికి ఆదరణ, స్వస్థత కలుగుతుంది. గాయపరచబడిన వారి గాయాన్ని రేపుతూ ఉంటారు కొందరు. అలాంటి వారి కొరకు యేసయ్య విజ్ఞాపన చేయడు. నీ దగ్గరకు వచ్చిన వారికి నీవు నెమ్మదిని కలగజేసి ఆదరణనిచ్చే చెట్టువైతే నీవు స్వస్థత పొంది ఆ స్వస్థత గురించి ఇతరులకు చెప్పగలిగినట్లయితే అంజూరపు ఎడ కట్టినట్లవుతుంది, ఆయుష్ పెరుగుతుంది. ఆదరణ కలిగించు స్వభావము నీకున్నట్లయితే నీ కొరకు యేసయ్య ఎప్పుడూ విజ్ఞాపన చేస్తూ ఉంటాడు. ప్రియులారా, ఒక సహోదరికి తనకు 2 ఊపిరితిత్తులు పాడైపోయాయని తెలిసి ఆసుపత్రికి వెళ్ళి చికిత్స చేయించుకోవాలని నిర్ణయించుకుంది. ఆ సహోదరి ఆసుపత్రికి వెళ్లే ముందు తన ఇంటి కుటుంబ సభ్యులందరినీ పిలిచి తనకేమవుతుందో తెలియదు కాబట్టి ఆ ఇంటి వారందరికీ కావలసిన అప్పగింతలను చెప్పి ఆ సహోదరి ఆసుపత్రికి బయలుదేరింది. అలా ఆసుపత్రికి బయలుదేరిన ఆ సహోదరి తన మార్గము మధ్యలో ఒక దేవుని మందిరము ముందు ఆగి దానిలోనికి వెళ్ళి ఆ దైవజనుని ముందర మోకరించి తన గురించి చెప్పి తనకు ప్రార్థన చేయమని అడిగింది. ప్రియులారా, ఆ దైవజనుడు ప్రార్థన చేసి ధైర్యము చెప్పి, అమ్మా, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు, దిగులు పడకు అని చెప్పి ధైర్యమిచ్చి పంపించాడు. ఆసుపత్రికి వెళ్ళి డాక్టర్ను కలిసిన ఆ సహోదరి తన దగ్గరున్న పాత ఎక్స్రే చూయించి, అయ్యా, నాకు 2 ఊపిరితిత్తులు పాడైపోయాయి కాబట్టి నాకు చికిత్స చేయు అని అడిగింది. అప్పుడు ఆ డాక్టర్లు, అమ్మా, నీ పాత ఎక్స్రే పనికిరాదు, కొత్తది మేము తీస్తామని చెప్పి ఆ డాక్టర్ మరొక ఎక్స్రే తీసి చూడగా ఆశ్చర్యము వేసింది. అందులో తన రెండు ఊపిరితిత్తులు బాగానే, అంటే ఆరోగ్యంగానే ఉన్నాయని ఆ డాక్టర్ ఆమెతో చెప్పినప్పుడు ఆమె చాలా సంతోషపడి తిరిగి ఆ దైవజనుని యొద్దకు వెళ్ళి ఆ గొప్ప సాక్ష్యాన్ని ఆ మందిరములో పంచుకుంది. ప్రియులారా, ఆ దైవజనుడు ప్రార్థించిన తర్వాతనే తనకు విశ్వాసము కలిగింది. ఆ విశ్వాస పరిమాణాన్ని బట్టి దేవుడు ఆమెను బాగు చేశాడు, తన ఆయుష్ను పెంచాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, మధ్యరాత్రి వేళ పౌలు సీలలు దేవుణ్ణి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగింది. చెరసాల పునాదులు అదిరాయి. వెంటనే తలుపులన్నీ తెరవబడ్డాయి. అందరి బంధకములు ఊడిపోయాయి. అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరిచి ఉండుట చూసి ఖైదీలు పారిపోయారనుకొని కత్తి దూసి తనను తాను చంపుకొనబోయాడు. అప్పుడు పౌలు, నీవు ఏ హాని చేసుకునవద్దు, మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా ఆ చెరసాల నాయకునికి చెప్పాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, వారు ప్రార్థిస్తే జైలు పునాదులు కదిలాయి, కానీ జైలు పడిపోలేదు. మనము కూడా అలా ప్రార్థన చేయాలి. తలుపులు తెరుచుకున్నాయి, కానీ ఒక ఖైదీ కూడా బయటకి పోలేదు. వారు ప్రభువును స్తుతిస్తూ ఉంటే ఖైదీలంతా ఆలకిస్తూ ఉన్నారు. వారి హృదయాలకు ఆదరణ కలిగింది. రోగాలతో ఆత్మహత్యకు తెగించిన వాళ్లకు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీ మాటలు, నీ పాటలు, నీ సాక్ష్యము అంజూరపు ఎడల వలె ఆరాధన కలిగించాలి. ఆ మధ్యరాత్రి వేళ జైలు అధికారి వారిని తీసుకొని వెళ్ళి వారి గాయములను కడిగి అతడును అతని ఇంటి వారందరూ బాప్తిస్మము పొందారు. నీ కళ్ళ ముందు నశించిపోయే ప్రజలు కనబడుతున్నారు. వారి కోసము నీవేమి చేస్తున్నావు? వారికి ఆదరణ ఇచ్చేవాడిగా ఉన్నావా? లేక వారి గాయాలు రేపుచున్నావా? నీవు ఇతరుల గాయాలు కట్టినట్లయితే నీ కొరకే కాదు ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబస్తుల కొరకు కూడా యేసు క్రీస్తు ప్రభు విజ్ఞాపన చేస్తాడు. నీ కుటుంబమంతా రక్షణ పొంది ఆనందముగా మందిరానికి వస్తారు. నీ మాటలు ఇతరులకు ఆదరణగా ఉంటాయి. ప్రియ సహోదరి సహోదరుడా, అప్పుడు చెట్లు నీవు వచ్చి మమ్మను ఏలుమని అంజూరపు చెట్టు నడగగా, అంజూరపు చెట్టు, చెట్ల మీద రాజునై ఉండి ఇటు అటు ఊగుటకు నాకు మాధుర్యమును నా మంచి ఫలమును నేనీయక మానుదునా అని వాటితో అనెను అన్న వచనముల ప్రకారము అంజూరపు చెట్టు తనలో ఉన్న మాధుర్యాన్ని పంచుతాను గాని మిమ్మను ఏలుటకు రానని వాటికి చెప్పుచున్నది. ప్రియ సహోదరి సహోదరుడా, లోక సంబంధులను ఆత్మ సంబంధులను తేలికగా గుర్తించవచ్చు. దేవుని ప్రజలు యేసు క్రీస్తులో ఉన్న మాధుర్యాన్ని ఇతరులకు పంచిపెడతారు. అప్పుడు చెట్లన్నీ నీవు వచ్చి మమ్మను ఏలుమని ముండ్ల పొద యొద్ద మనవి చేయగా, ముండ్ల పొద మీరు నిజముగా నన్ను మీ మీద రాజుగా నియమించుకొన గోరిన ఎడల రండి, నా నీడను ఆశ్రయించుడి, లేదా అగ్ని నాలో నుండి బయలుదేరి లెబనోను దేవదారు చెట్లను కాల్చివేయనని చెట్లతో చెప్పెను అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ముండ్ల చెట్ల క్రింద ముండ్లు ఉంటాయి. దాని దగ్గరకు ఎవరు వెళ్తారు చెప్పండి? ఆ పొద అంటుంది, నాలో నుండి ఆదరణ కాదు, అగ్ని బయలుదేరుతుందని. మన మనసులో ఏదైతే ఉంటుందో అదే బయటపడుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీ హృదయములో మాధుర్యం ఉండాలి. ఆ మాధుర్యము మన ప్రభువైన యేసు క్రీస్తు దానిని ఇతరులకు పంచే అనుభవము కలిగి ఉండాలి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ముండ్ల పొదలాగా ఉంటే ఇంకొక సంవత్సరము దానిని ఉంచు అని యేసయ్య అనడు. గొడ్డలి తీసుకొని నరికి తగలబెట్టమంటాడు. నీవింకా ఫలించని చెట్టు వలె అగ్నికి సిద్ధముగా, న్యాయ తీర్పుకు సిద్ధముగా ఉన్నావా? నీ జీవితంలో ఆత్మఫలాలు ఫలించకపోతే భూమి వ్యర్థమవుతుంది కనుక నరికి వేయండి అని అనకముందే ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ జీవితాన్ని సరిచేసుకోవడం ఎంతైనా మంచిది. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు అంజూరపు చెట్టువై ఫలించి అభివృద్ధి చెందాలి. నీ కొరకు యేసయ్య విజ్ఞాపన చేస్తూ నీ పాదులు బాగుగా త్రవ్వి దేవుని వాక్యమనే ఎరువు చేత నీ జీవితాన్ని బలపరిచి బాగా ఫలింపజేయాలని కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అంజూరపు చెట్టు తనంతట తానే మొలకెత్తదు కదా. అది ఫలముల కొరకు నాటబడిన చెట్టు. ఫలాలు శూన్యము, శ్రమ ఎరువు, భూసారము వృధా, యజమానికి నిరాశ, ఫలితము నరికించబడడానికి సిద్ధపడడం. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ అంజూరపు చెట్టు ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు, ఈ వాక్యాన్ని చెబుతున్న నేనే ప్రత్యేకమైన ఉద్దేశముతో ఈ లోకములో దేవుని ఉద్దేశాలను నెరవేర్చుట కొరకు మనము నాటబడ్డాము. దేవుని ఉద్దేశాలు నెరవేర్చడము లేదు, కానీ ఫలాలు లేని జీవితాన్ని జీవిస్తున్నాం.
అదేంటి, నేను ఫలించకపోవడము ఏమిటి? ఆస్తులు సంపాదించాను, ఆస్తులు కూడగట్టాను అంటావా? అయితే అయ్యుండవచ్చు, చాలా సంతోషం. కానీ దేవుడు నీ పట్ల కలిగి ఉన్న ఉద్దేశం మాత్రం అది కాదు. కేవలం వాటి కొరకు మాత్రమే దేవుడు నిన్ను సృష్టించలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మన జీవితాలు ఎలా ఉన్నాయంటే, జీవించుతున్నామన్న పేరు మాత్రం ఉన్నది గాని మృతతుల్యమైన జీవితం, శారీరకంగా బ్రతికి ఉన్న ఆత్మీయంగా చచ్చిన స్థితి, పైకి పరిశుద్ధ జీవితము జీవిస్తున్నామంటున్నా ఆత్మ నడిపింపులో లేని స్థితి, విశ్వాసినంటూనే క్రియలు లేని జీవితం, పైకి భక్తి గలవారమని చెప్పుకుంటున్నా గాని ఆయన శక్తిని ఆశ్రయించలేని స్థితి, దేవుని మహిమపరుస్తున్నామంటూనే తనను తాను ఘనపరుచుకునే స్థితి, విశ్వాసులమంటూనే దేవుని వాక్యానికి లోబడలేని స్థితి, పేరుకు మాత్రము ప్రాణముంది, జీవితము మాత్రము జీవశ్చవం. అయితే మంచి ఫలాలు ఫలించకపోతే ప్రమాదములో ఉన్నట్లే. ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది గనక ప్రియ సహోదరి సహోదరుడా, మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగుచేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును అన్నవచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, తోట యజమానిని ఆ పనివాడు ఏ రీతిగా బ్రతిమలాడుతున్నాడో అదే విధముగా ప్రభువైన యేసు క్రీస్తు తండ్రి కుడి పార్వశమున కూర్చుండి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీ కొరకు నా కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. కాబట్టి నేటికిని మనము జీవించి ఉన్నామనేది వాస్తవము. ఎందుకంటే ప్రభు మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు కాబట్టి మారు మనసు పొందడానికి మరొక అవకాశము ఇవ్వడము కొరకు ఆయనే విజ్ఞాపన చేయకుంటే నిత్య మరణమే శరణ్యము. వద్దు ప్రియ సహోదరి సహోదరుడా, అది ఊహించడానికే భయంకరం. ప్రభువిచ్చిన ఈ నూతన దినములో ప్రభు కొరకు జీవించడానికి, ఆయన ఉద్దేశాలను మన పట్ల నెరవేర్చడానికి మన హృదయాలను సిద్ధపరచుకుందాం. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకుంటటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, ఈ నూతన దినములో మీ పరిశుద్ధ వాక్యము ద్వారా మాతో మాట్లాడి అయ్యా మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, వినిన వాక్యాన్ని బట్టి మా జీవితాలను సరిచేసుకొని అయ్యా మేము ఫలించే వారిగా ఉండులాగున మాకు నీ కృపను దయచేయము. అయ్యా, ఒకవేళ మేము ఫలించని ఎడల అయ్యా ఇదిగో ఆ అంజూరపు చెట్టు మొదటన గొడ్డలి ఏ విధముగా నరకడానికి పెట్టబడుతుందో మా జీవితాలు కూడా ఆ విధముగానే ఉంటాయని ఎరిగి మా జీవితాలను ఈరోజు సరిచేసుకున్నటకు మాకటువంటి మనస్సును, మాకటువంటి హృదయమును, మాకటువంటి శక్తిని, బలమును దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకొని మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధాలు జరుగుతున్నాయో నాయనా, ఆ ప్రాంతములో మీరుండండి. ఆ ప్రజల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేవా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ నా తండ్రి వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.